కృపాభరితుడవైన మా యేసు ప్రభువా, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహింపరుస్తున్నాను. ఎంతటికైనా మీరు నమ్మదగిన దేవుడు స్వామి. ప్రస్తుత సంఘములను గూర్చి మీ పవిత్రమైన పాదాల చెంత మొరపెట్టుకుంటూ ఉన్నాం. సంఘాలు క్షేమంగా అభివృద్ధి పొందటానికి నిజమైన దైవ సేవకులను, నిజమైన ఆత్మను దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. తండ్రి, సంఘాలలో నా ప్రభా ప్రజలకు ఉట్టి మాటలు కాక దేవుని శక్తితో కూడిన మాటలు బోధించటానికి ఒక్కొక్క దైవజనుని కూడా మీరు అభిషేకించమని ప్రార్థిస్తున్నాను. సాతాను సంబంధమైన క్రియలను పూర్తిగా లయపరచండి. ఆత్మ సంబంధమైన కార్యాలను నాయన ప్రజలలో మీరు జరిగించమని వేడుకుంటున్నాను. ఎంతటికైనా మీరు నమ్మదగిన దేవుడు. మీకు అసాధ్యమైన కార్యము ఏదీ లేదు ప్రభా. మీకు సమస్తము సాధ్యమే. మీరే సంఘాల పట్ల కృప చూపెట్టి ప్రతి సంఘమును నానా రకములైన సంఘాల మధ్యలో మీ ఆత్మ నుంచి ప్రజలను నూతనపరచుమని, నూతనమైనటువంటి శక్తితో నింపబడి మీ కొరకు జీవించు వారినిగా చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 15వ తారీఖు 2024. ప్రియులారా, మీకాయాను బందీ గృహంలో పెట్టారు. అతనికి కష్టమైన భోజనాన్ని ఇమ్మని చెప్పారు. అతడు ఏమాత్రం కూడా మీకాయా అంటున్నాడు, సకల జనులారా నా మాట ఆలకించుడని చెప్పి, రాజవైన నీవు ఏమాత్రమును క్షేమముగా తిరిగి వచ్చిన ఎడల యెహోవా నా చేత పలికిన మాట ఒట్టిదనుకొనండి అని చెప్పాడు. ఇశ్రాయేలు రాజును యూదా రాజుగు యెహోషాపాతును రామోత్ గిలాదు మీదికి పోవుచుండగా ఇశ్రాయేలు రాజు, నేను మారువేషం వేసుకొని యుద్ధంలో ప్రవేశిస్తాను, నీవైతే నీ వస్త్రములు ధరించుకొని ప్రవేశించుమని యెహోషాపాతుతో చెప్పాడు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఇశ్రాయేలు రాజు, మారువేషంతో నేను వెళ్తాను, నీవు నీ రాజవస్త్రాలతోనే యుద్ధానికి వెళ్ళమని యెహోషాపాతుతో చెప్పాడు.
మారువేషం వేసుకుని యుద్ధమునందు ప్రవేశించాడు. సిరియా రాజు తన రథముల మీద అధికారులైన 32 అధిపతులను పిలిచి, అల్పులతోనైనను ఘనులతోనైనను మీరు పోట్లాడుటవద్దు, ఇశ్రాయేలు రాజుతో మాత్రమే పోట్లాడుడని ఆజ్ఞ ఇచ్చి ఉండగా, ప్రియులారా, సిరియా రాజు 32 మంది తన రథాధిపతులతో మాట్లాడుతూ, మీరు అల్పులతో కానీ ఘనులతో కానీ కాదు, ఇజ్రాయేలు రాజుతోనే యుద్ధం చేయాలి అని చెప్పాడు. రథాధిపతులు యెహోషాపాతును చూచి ఇతడే ఇజ్రాయేలు రాజు అనుకున్నారు. ఎందుకంటే ఇజ్రాయేలు రాజు మారువేషంలో ఉన్నాడు. యెహోషాపాతు రాజవస్త్రాలతో ఉన్నాడు. అతనితో పోట్లాడుటకు అతని మీదికి వచ్చారు. యెహోషాపాతు కేకలు వేయగా రథాధిపతులు అతడు ఇశ్రాయేలు రాజు కానట్టు గుర్తుపట్టి అతని తరుముట మానివేశారు. ప్రియులారా, ఈ రోజున మారువేషంతో యుద్ధం చేసే వ్యక్తులుగా ఉండకూడదు. మనకున్నటువంటి నిజమైన వేషంతోనే యుద్ధం చేసేవారుగా మనం ఉండాలి. ఎంతోమంది మారువేషాలతో యుద్ధం చేసి సాతానునితో ఓడిపోయినటువంటి వారు, అపజయం పొందిన వారు లెక్కలేనంతమంది ఉన్నారు. మారువేషాలు వేసుకునేవారు. దయచేసి గమనించవలసిన విషయం, బెన్హిన్ గారు ఊదితే పడిపోతారు, ఎంతోమంది జనం పడిపోతారు. అలాగా చాలామంది ఊదడం ప్రారంభించారు. కరోనా వచ్చిన తరువాత ఊదడం మానేసుకున్నారు. ఎవరికో ఒక్కరికే దేవుడు ఒక వరం ఇస్తాడు. దాన్ని మనము మనదిగా భావించకూడదు. వాళ్ళకిచ్చిన దాన్ని మనకిచ్చినట్టుగా మనము చేయకూడదు. చాలామంది ఈ రీతిగా ఎన్నో మారువేషాలు, ఎవరికో సంబంధించినటువంటివన్నీ మనం చేయడం ప్రారంభిస్తాం. ఆ రీతిగా చేయడం వలన అపజయమే తప్ప ప్రయోజనం లేదు. చూడండి, ఇశ్రాయేలు రాజు కానట్టు యెహోషాపాతును గుర్తుపట్టి తరుముట మానివేశారు. పిమ్మట ఒకడు తన విల్లు తీసి గురి చూడకే విడువగా అది ఇశ్రాయేలు రాజును కవచపు కీలు మధ్యన తగిలాది. గనుక అతడు నాకు గాయమైనది, రథము తిప్పి సైన్యంలో నుండి నన్ను అవతలకు తీసుకొని పొమ్మని ఆ సారథితో చెప్పగా, వాడు యుద్ధము బలముగా జరుగుచున్నప్పుడు రాజును సిరియనుల ఎదుట అతని రథం మీది నిలవబెట్టిరి. అస్తమయమందు అతడు మరణమైపోయాడు. ఇజ్రాయేలు రాజు మారువేషంలో యుద్ధానికి వెళ్ళినా ఎవరో ఒకడు గురి చూడకుండా విలువిసిరినప్పుడు అతని కవచముల మధ్యన తగిలి అతడు గాయపడి చనిపోయాడు. తగిలిన గాయంలో నుండి రక్తము కారి రథములో మడుగు కట్టాది. సూర్యాస్తమయ సమయమందు దండువారందరూ తమ తమ పట్టణములకును దేశములకును వెళ్ళిపోవచ్చునని ప్రచురమయ్యాది. ప్రియులారా, సూర్యుడు అస్తమించిన తరువాత అందరూ వారి పట్టణాలకు దేశాలకు వెళ్ళిపోవచ్చునని ప్రకటన చేయబడ్డది. ఈ ప్రకారం రాజు మరణమై షోమ్రోనుకు కొంచుపోబడి షోమ్రోనులో పాతిపెట్టబడెను. సైన్యమునకు కనిపించకుండా, తాను ఇశ్రాయేలు రాజని తెలియకుండా మారువేషంలో సిరియా మీదికి యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ రామోత్ గిలాదుని ఏ విధంగానైనా చేపట్టాలి, కైవశం చేసుకోవాలి అని, ఉన్నతమైన స్థలమును సంపాదించాలి అని. అయితే తనకు తెలియకుండానే ఎవడో విసిరిన ఆ బాణము తన కవచముల మధ్య తగిలి గాయపడి రక్తములోనే రక్తపు మడుగులో చనిపోయాడు ఇశ్రాయేలు రాజు. ఎవరనుకున్నారు అతడు ఇశ్రాయేలు రాజని? ఎవరు తరిమారు అతన్ని ఇశ్రాయేలు రాజని? ఎవరికి తెలియకుండానే ఎవడో గురిపెట్టకుండా విసిరిన బాణం అతనికి తగిలి చనిపోయాడు. ప్రియులారా, గమనించాలి, అతడు షోమ్రోనులో పాతిపెట్టబడ్డాడు. ఆ తరువాత వేశ్యలు స్నానము చేయుచుండగా ఒకడు ఆ రథమును షోమ్రోను కొలనులో కడిగినప్పుడు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున కుక్కలు వచ్చి అతని రక్తమును నాకెను అని వాక్యం సెలవిస్తుంది. దేవుడు చెప్పినట్టుగా అతని రక్తము కుక్కలు నాకాయని. ప్రియులారా, బాగా గమనించాలి. అతని రథమును కడుగుతున్నప్పుడు ఆ రక్తమును కుక్కలు నాకాయని వాక్యంలో చెప్పబడింది చూడండి. ప్రభు మాటలు ఒక్కనాటికి అబద్ధము కాదు. వింటున్న దైవ జనాంగమ, దేవుని పిల్లలుగా మనము ఆలోచించవలసిన విషయం, సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క మహాకనికరం, ఆయన కృప మన మీద నిలిచి ఉంది కాబట్టి ఆ సర్వోన్నతుడైన దేవుడు మనల్ని ప్రేమించి ఒక మంచి సేవకునిగా మనం పనిచేయాలని ఆశ. చాలామంది మారువేషాలు వేసుకొని ఎంతోమంది ఉన్నతమైన స్థలాలు సంపాదించాలని, భవనాల కొరకు, భూముల కొరకు, బంగారము కొరకు, డబ్బు కొరకు, పేరు కొరకు, ప్రతిష్ట కొరకు మారువేషాలతో మనం పనిచేస్తూ ఉంటాం. అది తప్పు కదా? ఆ రీతిగా కాదు. చాలామంది ప్రార్థించేటప్పుడు కానీ ప్రసంగించేటప్పుడు కానీ వారికి దేవుడిచ్చినటువంటిది కాదు, ఎవరో చెప్పినట్టుగా, ఎవరో ప్రసంగించినట్టుగా, ఎవరో ప్రార్థించినట్టుగా ప్రార్థిస్తూ ప్రసంగిస్తూ ఉంటారు. అది ఒకనాటికి కూడా మంచిది కాదు. దేవుని బిడ్డలు బాగా ఆలోచించాలి. సర్వశక్తిమంతుడైన దేవుడు మనకేమిచ్చాడో ఆ విధంగానే మనము జీవించడం, చేయడం మంచిది. అహాబు రాజు గురించి ప్రభు చెప్పినట్టుగా ఆయన రక్తము కుక్కలు నాకాయి. ఆయన మరణము ఈ రీతిగా ఉంటుందని అహాబు ఆశించలేదు. నేను మారువేషంతో ఉంటే యుద్ధంలో నన్నెవడు తరమడు, నాకేది కీడు కలగదు అనుకున్నాడు. కానీ ఎవరు తరమకుండానే తనకు కీడు వాటిల్లాది. తన చావు తన్ను సమీపించాది. అతడు షోమ్రోనులో పాతిపెట్టబడ్డాడు. అహాబు చేసిన ఇతర కార్యములన్నిటిని గూర్చి, అతడు చేసిన దాన్నంతటిని గూర్చి, అతడు కట్టించిన దంతపు ఇంటిని గూర్చి, అతడు కట్టించిన పట్టణములను గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంత గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. అహాబు తన పితరులతో కూడా నిద్రించగా అతని కుమారుడైన అహజ్యా అతనికి మారుగా రాజయ్యాడు.
ఆసా కుమారుడైన యెహోషాపాతు ఇశ్రాయేలు రాజైన అహాబు ఏలుబడిలో 4వ సంవత్సరమందు యూదాను ఏలనారంభించాడు. యెహోషాపాతు ఏలనారంభించినప్పుడు అతడు 35 ఏండ్ల వాడై యెరూషలేములో 25 ఏండ్లు ఏలెను. అతని తల్లి పేరు అజూబా. ఆమె షిల్హీకు కుమార్తె అయి ఉండెను. అతడు తన తండ్రి అయిన ఆసా యొక్క మార్గములన్నిటినీ అనుసరించి యెహోవా దృష్టికి అనుకూలముగా ప్రవర్తించుచూ వచ్చెను. అయితే ఉన్నత స్థలములను తీసివేయలేదు. ఉన్నత స్థలములలో జనులు ఇంకను బలులు అర్పించుచు ధూపము వేయుచు ఉండిరి. యెహోషాపాతు ఇశ్రాయేలు రాజుతో సంధి చేసెను. యెహోషాపాతు.